Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start. ఈరోజు మనం ఆకాకరకాయ, దీన్ని spiny gourd అని కూడా అంటారు. ఈ ఆకాకరకాయ సీజనల్ వెజిటబుల్ ఇది. ఈ వెజిటబుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన ఆకాకరకాయలు A vitamin, K vitamin, C vitamin ఉంటాయి. అందులో ఐరన్, కాల్షియము, మెగ్నీషియము చాలా పుష్కలంగా ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్కి, గట్ హెల్త్కి, లివర్ హెల్త్కి చాలా మంచిది. మన వెయిట్ మేనేజ్మెంట్లో అండ్ డయాబెటీస్ మేనేజ్ చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. సీజన్లో వచ్చినప్పుడు ఒకసారో రెండుసార్లు కూర చేసి తినేస్తాం, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఉంటుంది ఇది. అలా కాకుండా దీన్ని కొన్ని రోజులు, ఫ్యూ మంత్స్ స్టోర్ చేసి ఎలా తినొచ్చో ఈ వెజిటబుల్ని మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆకాకరకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి డ్రై చేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయలను కూడా శుభ్రంగా కడిగేసి డ్రై చేసుకోవాలి. ఇవి యాక్చువల్గా కొంచెం చిన్న సైజులో ఉంటాయి, నాకు ఈ పెద్ద సైజులోనే దొరికాయి ఈసారి. ఇప్పుడు శుభ్రంగా తడి లేకుండా బాగా ఆరబెట్టి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కర్రీ ఆరబెట్టిన తర్వాత వీటిని ఇలాగ రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. నేను ఇలా రౌండ్గా అన్నీ కట్ చేసుకున్నాను. చాకుతో శుభ్రంగా కట్ చేసుకోవచ్చు. కొంచెం షార్ప్ ఉన్న చాకు యూస్ చేస్తే కనుక ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ కట్ చేసేసి రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ తరిగి రెడీ చేసుకుని నేను నిమ్మకాయ రసం కూడా పిండి పెట్టుకున్నాను. ఒక థర్టీ నిమ్మకాయలు తీసుకున్నాను, చిన్నవి కాబట్టి థర్టీ టు థర్టీ ఫైవ్ పడతాయి. నేను పచ్చిమిరపకాయలు కూడా కొన్ని అలా చాప్ చేసి మధ్యకి చాప్ చేసి పెట్టుకున్నాను, కొంచెం చీల్చినట్టుగా. సో మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో నిమ్మకాయ రసం అంతా వేసేసుకుని అందులో పసుపు వేసుకోవాలి. పావు కప్పు పసుపు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు అంత వెళ్తేగా ఒక కప్పు ఉప్పు పడుతుంది. నేను ఫస్ట్ హాఫ్ కప్పు ఉప్పు వేస్తున్నాను. మొత్తం ఉప్పు ఇప్పుడే వేసేసామంటే ముక్కలు ఉప్పు పట్టేస్తుంది కదా, అందుకని నేను కొంచెం హాఫ్ కప్పు ఉప్పు వేసేసుకుని ఫస్ట్ మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం ఇది కలుపుకోవాలి. ఉప్పు పసుపు అంతా నిమ్మకాయ రసం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈజీగానే కలిసిపోతుంది. కలిసిన తర్వాత ఈ ఆకాకరకాయ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. ఇందులో ఉన్న anti oxidants and flavonoids fatty లివర్ని తగ్గిస్తాయి. ఫ్యాటీ లివర్ చాలా మంచిది, హార్ట్కి మంచిది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇది హార్ట్ ఫ్రెండ్లీ వెజిటబుల్ అనమాట. గరిటె పెట్టైనా కలుపుకోవచ్చు. నేను గరిటె రెడీ చేసుకోలేదు కడిగి, అందుకని వేలుతో అనేస్తున్నాను. డ్రైగా ఉంది కాబట్టి నేనైతే గరిటెతో కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తరుక్కున్న పచ్చిమిరపకాయలన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆకాకరకాయ ముక్కలు అన్నీ వేసేసి బాగా ముక్కలకంతా పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ముక్కలన్నీ వేసేసుకుని ఇలా టాస్ చేసుకుంటే కూడా కలిసిపోతుంది, శుభ్రంగానే కలుస్తాయి బాగానే. చూసారా, ఇలా టాస్ చేసుకుంటే కూడా ఎంత బాగా కలుస్తున్నాయో చూసారా, బాగా ఎంత ఈజీగా మిక్స్ అవుతున్నాయో. మళ్ళీ శుభ్రంగా చేత్తోను కానీ గరిటతో కానీ బాగా కలిపి అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇలా వదిలేయకూడదు, బాగా కలవాలి, లేకపోతే కనుక పాడైపోతాయి ముక్కలు. ప్రతి ముక్కకి నిమ్మకాయ రసము, ఉప్పు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. చేత్తో బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలా కలిపాను. చేసేసుకుని శుభ్రంగా మూత పెట్టేసేసి కొంచెం ఊరనివ్వాలి. ఒకటే ఊరనిస్తే సరిపోతుంది. అన్నీ ఊరిన తర్వాత తర్వాత మనం ఒకసారి కలిపేసుకుని చేత్తో బాగా మిక్స్ చేసేసి ఉప్పు చెక్ చేసుకుని హాఫ్ కప్పే వేసాను కదా, మిగిలిన ఉప్పు కూడా వేసేసేసి బాగా కలిపేసేసుకుని చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో కలుపుకొని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మటుకు బయటే ఉంచాలి. వన్ డే బయట ఉంచవచ్చు. ఇవాళ వేసాం కాబట్టి రేపటిదాకా బయట ఉంచేసేయచ్చు. ఇలా మూత పెట్టేసేసి వన్ డే ఊరనివ్వాలి.
ఇది సిక్స్ డేస్ అయింది ఇప్పటికి ఇది వేసి ఉప్పులో వేసి.
చూసారా, ఇది ఊరి ఇలా తయారవుతుంది. నేను నెక్స్ట్ డే శుభ్రంగా ఓపెన్ చేసి బాగా చేత్తో బాగా కలిపాను. మిగిలిన ఉప్పు కూడా వేసేసి బాగా కలిపి పెట్టేశాను. ఇది ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి, బయట ఉంచామంటే పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. రోజు మనం పప్పులలో కానీ ఉత్తినే తినేసేయచ్చు. ఇవి క్రంచీగా ఉంటాయి, మరీ మెత్తగా కూడా అయిపోవు, కొంచెం క్రంచీగా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటాయి. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసినా కదా, నిమ్మకాయ రసంలో పచ్చిమిరపకాయలు అవి కలిపి ఊరి చాలా టేస్టీగా ఉంటాయి. అన్నంలో తినొచ్చు, మనం విడిగా కూడా తినొచ్చు. ఒకటి మటుకు తడి చేతులు, తడి స్పూన్స్ అది పెట్టకుండా జాగ్రత్తగా తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడు నిలువ ఉంటుంది. తడి తగిలితే కనుక పాడైపోతుంది. ఏదైనా నిల్వ ఉండాలంటే తడి తగలకూడదు కదా, ఆ కేర్ ఒకటి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనం స్టోర్ చేసుకునే మెథడ్లో మనం ఇది ప్రిపేర్ చేసుకున్నాం. మనం మామిడిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఇది కూడా అలాగే స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు నచ్చిందో లేదో కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వాడు కూడా సీజన్ అయిపోకుండా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం, ఎమ్మీ రెసిపీస్ కోసం ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.